కలలో శివలింగం కనిపిస్తే ఏం జరుగుతుంది? మా వీడియోలు చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదృష్టం ఉన్నవారికే Shivudu లేదా శివలింగం కలలో కనిపిస్తాడని నమ్ముతారు. నిత్యం Shivudini పూజించే వారికి ఈ పుణ్యఫలం లభిస్తుందని అంటారు. కలలో శివలింగాన్ని చూడటం మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని సూచిస్తుంది. మీ కలలో నలుపు రంగు శివలింగం కనిపించిందా? లేదా తెలుపు రంగు శివలింగాన్ని చూశారా? దానికి కూడా వేరు వేరు అర్థాలు ఉన్నాయి. చాలామంది అంటుంటారు శివలింగాన్ని కలలో చూడడం అశుభమని. కాని అటువంటిది అయితే ఏమీ లేదు. కలలో శివలింగాన్ని చూడడము చాలా చాలా శుభసంకేతం అని చెప్పబడింది. ఇప్పుడు మనం ఈ వీడియోలో కలలో శివలింగం కనిపించినట్లయితే మనకు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎవరైతే shiva భక్తులు ఉంటారో వారికి ఖచ్చితంగా జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు స్వప్నంలో shiva దర్శనం తప్పక జరుగుతుంది. మీ కలలో శివలింగం కనిపించినట్లయితే మీరు ఖచ్చితంగా నమ్మండి, మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్నాయని, మీ చెడ్డ రోజులన్నీ కూడా వెళ్ళిపోతున్నాయని, మంచి రోజులు రాబోతున్నాయని మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ప్రవేశిస్తాయి. మీకు ఉన్నతి, ప్రగతి కలుగుతాయి. మీ పాపాలన్నీ కూడా నశించబడతాయి. ఒకవేళ మీకు కలలో శివలింగం కనిపించినట్లయితే మీరు చేసే Shivudu యొక్క పూజ ఆరాధనలను ఇంకొద్దిగా పెంచండి. మనకి ఎవ్వరు కూడా సహాయం చేసేవారు లేనప్పుడు కేవలం మహాదేవుడు ప్రతిచోట, ప్రతి విషయంలో మనకి సహాయం చేస్తూ ఉంటారు. ఎవరైతే shiva భక్తులు Shivudini పూజిస్తూ ఉంటారో, Shivudipai భక్తి కలిగి ఉంటారో వారు ఇంకొంచెం శివారాధన పెంచాలి. ఎవరైతే Shivuni ఆరాధన చేయని వారు ఉంటారో వారు Shivudini ఆరాధించడం ప్రారంభించాలి. మీకు కలలో శివలింగం కనిపించినట్లయితే, గంగా నది ఒడ్డున శివలింగం ఉన్నట్లుగా కనిపించినట్లయితే దాని అర్థం ఏమిటి అంటే, కలలో మీకు ఈ విధంగా కనిపించినట్లయితే గంగానది ఒడ్డున శివలింగం ఉండి దాని దగ్గర నీళ్లు ప్రవహిస్తూ ఉన్నట్లు ఉన్నాయి. ఇది పరమేశ్వరుడు యొక్క అపారమైన కృపకు నిదర్శనం. అంటే పరమేశ్వరుడు యొక్క నిజమైన కృప మీ మీద ఉంది. మీ జీవితంలో వచ్చే సమస్తమైన కష్టాలు చాలా తొందరగా మీ జీవితం నుండి తొందరగా బయటకు వెళ్ళిపోతుందని అర్థం. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి కలలో శివలింగాన్ని చూసినట్లయితే వారి అనారోగ్యము అతి తొందరలోనే తొలగిపోతుందని అర్థం. వారు ఆరోగ్యవంతులు అవుతారు. మీరు కలలో శివలింగానికి మీకు మీరుగా పూజ చేసినట్లు కనిపించినట్లయితే మీరు నమ్మకంతో ఉండండి, మెల్లి మెల్లిగా మీ జీవితమే మారబోతుందని. మీ జీవితంలో వచ్చే ఇబ్బందులు, చెడ్డ సమయము అంతా కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి.
అందువలన మీరు దుఃఖపడవలసిన అవసరం ఏమీ లేదు. కలలో మీరు శివలింగంపై మురికి నీరు సమర్పించినట్లు కనిపించినట్లయితే లేదా కలలో శివలింగం దగ్గరలో ఏదైనా మురికి నీరు ప్రవహిస్తున్నట్లు కనిపించినా దానికి అర్థం ఏమిటంటే జీవితంలో ఏదో ఒక పెద్ద తప్పుని మీరు చేస్తున్నారని, మీరు ఏదో తప్పుడు దారిలో వెళ్తున్నారని. మీరు శివారాధనను ప్రారంభించండి. పరమేశ్వరుని క్షమాపణ అడగండి. మిమ్మల్ని పరమశివుడే మంచి దారిలో నడిపిస్తాడు. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ కలలో శివలింగం విరిగిపోయినట్లు కనిపించినట్లయితే అది చాలా అశుభ సంకేతంగా చెప్పవచ్చు. మీకు ఈ సంకేతం కనిపించినట్లయితే మీరు ఏదో ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారని లేదా మీ మనసు ఎప్పుడూ బాధగా ఉంటున్నా వాటి నుండి ఆ బాధలు ఇంకొద్దిగా పెరగబోతున్నాయని దాని అర్థము. మీరు శివలింగంపై బియ్యాన్ని పోస్తున్నట్లు కనిపించినట్లయితే ఇది మీకు చాలా చాలా శుభప్రదమైన సంకేతము. మీరు కలలో బియ్యంతో పాటుగా పాలను కూడా సమర్పిస్తున్నట్లయితే మీకోసం ధనము, వైభవాన్ని పెంచే సంకేతము అని అర్థం. ఈ సంకేతము shiva మీపై చాలా చాలా ప్రసన్నత చెందుతున్నాడని అర్థము. ఇది చాలా చాలా శుభప్రదమైన కలగా చెప్పవచ్చు. మీరు కలలో శివలింగంపై నల్లని నాగుపామున చుట్టుకున్నట్లు కలలో చూసినట్లయితే రాబోయే సమయాలలో మీ లోపల ఆధ్యాత్మిక భావనలు అనేవి పెరుగుతాయి. దానితోపాటు మీకు ఆర్థిక లాభాలు కలగబోతున్నాయని అర్థం. మీకు కలలో నలుపు రంగు శివలింగం కనిపించినట్లయితే మీకు రాబోయే సమయంలో మీరు ఏదో ఒక పెద్ద బాధ్యత తీసుకోవలసి వస్తుందని, ఆ బాధ్యత వలన మీరు చాలా నలిగిపోతారు. కానీ ధైర్యంగా ముందుకు సాగినట్లయితే మీరు విజయాలను సాధించవచ్చు. మహాశివరాత్రి రోజు ఎవరికైతే కలలో శివలింగం కనిపిస్తుందో వారి ఎప్పటినుండో ఉన్న కోరిక అయినా అది అతి తొందరగా తీరుతుందని అర్థం. పరమేశ్వరుడి యొక్క కృప మీపై పెరుగుతూ వస్తుంది. మీకు కలలో పరమేశ్వరుడుతో పాటు త్రిశూలం కనిపించినట్లయితే తొందరలోనే మీ శత్రువుల వినాశనం జరగబోతుందని అర్థం. మీకు కలలో తెలుపు రంగు శివలింగం కనిపించినట్లయితే మీ జీవితంలో ఎప్పటినుండో ఉన్న పెద్ద సమస్య ఏదైతే ఉందో అది అతి తొందరలోనే తొలగిపోతుందని అర్థం. మీకు కలలో శివలింగం ఏ రూపంలో కనిపించినట్లయినా సరే శివయ్య కృప మీ మీద ఉన్నట్లే. కలలో శివలింగాన్ని పూజిస్తున్నట్లు అనిపిస్తే మీ జీవితంలోని అన్ని రకాల అశుభాలు తొలగిపోతాయని అర్థం. మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని ఇది సూచిస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజిస్తున్నట్లు కలవస్తే మీరు మీ పనిలో అంకితభావంతో ఉన్నారని అర్థం. మీ కష్టాలు త్వరలో తీరుతాయని, ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టం వస్తాయని సూచిస్తుంది. కలలో శివాలయం మెట్లు ఎక్కడం కలలో వస్తే నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావిస్తారు. మహాశివరాత్రి ముందు కలలో నలుపు రంగు శివలింగం కనిపిస్తే మీకు ఉద్యోగంలో త్వరలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది.
శ్రావణమాసంలో కలలో నల్లని శివలింగాన్ని చూడటం భగవంతుని నిజమైన పూజకు ఫలితమని అర్థం. ఇది పరమశివుడు ఆ భక్తుడికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చాడని సూచిస్తుంది. కలలో శివలింగంతో పాటు పార్వతీదేవి కూడా కనిపిస్తే అది చాలా శక్తివంతమైన మరియు శుభసూచకమైన కలగా పరిగణించబడుతుంది. ఇది shiva మరియు శక్తి ఇద్దరి ఆశీర్వాదాలను సూచిస్తుంది. శివలింగం shiva ని మరియు పార్వతీదేవి శక్తిని సూచిస్తారు. ఇద్దరూ కలిసి కలలో కనిపించడం అంటే మీకు దైవికమైన సంపూర్ణ ఆశీర్వాదం లభించిందని అర్థం. ఇది మీ జీవితంలోని అన్ని రంగాల్లో విజయాన్ని మరియు శ్రేయస్సును సూచిస్తుంది. shiva మరియు పార్వతి పురుష మరియు స్త్రీ శక్తుల కలయికను సూచిస్తారు. ఈ కల మీ జీవితంలో సమతుల్యత మరియు సామరస్యం ఉంటుందని తెలియజేస్తుంది. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితాల్లో మీరు స్థిరత్వాన్ని పొందుతారు. ఈ కల మీ కోరికలు త్వరలో నెరవేరుతాయని సూచిస్తుంది. మీరు చాలా కాలంగా ఆశిస్తున్న కొన్ని ముఖ్యమైన విషయాలు సాకారం కావచ్చు. shiva మరియు పార్వతి ఆదర్శ దంపతులుగా పరిగణించబడతారు. వారిని కలలో చూడటం మీ కుటుంబ జీవితం ఆనందంగా మరియు సంతోషంగా ఉంటుందని సూచిస్తుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి మరియు కుటుంబంలో ప్రేమ, అన్యోన్యత పెరుగుతాయి. shiva మరియు శక్తి ఇద్దరూ అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉంటారు. వారిద్దరినీ కలలో చూడటం మీ జీవితంలోని సమస్యలు మరియు సవాళ్లు తొలగిపోతాయని సూచిస్తుంది. కలలో shiva కుటుంబం కనిపించడం చాలా పవిత్రమైనది మరియు శుభసూచకమైనదిగా భావిస్తారు. ఇది మీ జీవితంలో రాబోయే అనేక మంచి మార్పులకు సంకేతం. shiva కుటుంబం మొత్తం కలలో కనిపించడం అంటే మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయని అర్థం. ఇది మీ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు మరియు విజయం లభిస్తాయని సూచిస్తుంది. ఈ కల మీ కుటుంబంలో ప్రేమ, ఐక్యత మరియు సంతోషం వెల్లివిరుస్తుందని తెలియజేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి మరియు సామరస్యం నెలకొంటుంది. shiva విఘ్నాలను తొలగించే దేవుడు మరియు గణపతి కూడా అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉంటాడు. వారిద్దరితో పాటు పార్వతి మరియు కుమారస్వామిని చూడటం మీ జీవితంలోని అన్ని సమస్యలు మరియు ఆటంకాలు తొలగిపోతాయని సూచిస్తుంది. shiva కుటుంబం కలలో కనిపించడం మీ కోరికలు మరియు ఆశయాలు త్వరలో నెరవేరుతాయని సూచిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని ముఖ్యమైన విషయాలు సాకారం కావచ్చు. shiva మరియు పార్వతి ప్రకృతిలోని పురుష మరియు స్త్రీశక్తుల సమతుల్యతను సూచిస్తారు. గణపతి జ్ఞానానికి మరియు కుమారస్వామి ధైర్యానికి ప్రతీక. ఈ కల మీ జీవితంలో అన్ని అంశాలలో సమతుల్యత ఉంటుందని తెలియజేస్తుంది. మొత్తంగా shiva కుటుంబం కలలో కనిపించడం మీ భవిష్యత్తు సంతోషంగా మరియు విజయవంతంగా ఉంటుందని సూచిస్తుంది. కాబట్టి మీకు కలలో shiva కుటుంబం కనిపిస్తే అది చాలా అదృష్టకరమైన సూచనగా భావించవచ్చు. మీరు దానిని సానుకూలంగా స్వీకరించి మీ జీవితంలో రాబోయే మంచి మార్పుల కోసం ఎదురు చూడవచ్చు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.